Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి సెమీ గద్వాల్ శారీస్ వచ్చినాయండి, రీస్టాక్లో వచ్చినాయి. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని అయితే కనుక. ఫస్ట్ ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ లాస్ట్ టైం చేసిన శారీస్, ఈ శారీస్ వేరే అండి. కొంచెం క్లాత్ ఇంకా డిఫరెన్స్ ఉంది, క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ వచ్చింది, దాంతోపాటు ప్రైస్ పెరిగింది. మనకి క్వాలిటీ మారేసరికి ఇది చూడండి పళ్ళు వస్తుంది, పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. మనం ఈ చెక్స్ ప్యాటర్న్ తీసుకురాలేదు, లాస్ట్ టైం వేరే చెక్స్ వచ్చింది. ఇది చూడండి ఇలా వచ్చేసింది. చెక్స్ ప్యాటర్న్ మధ్యలో అంతా కూడా మళ్ళీ మనకి ఫ్లవర్ డిజైన్, బూటీ డిజైన్ తో వచ్చేసింది. చాలా స్మూత్ గా ఉంది క్లాత్. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. సేమ్ మనకి పళ్ళు ఎట్లా వస్తుందో బ్లౌజ్ కూడా అట్లాగే జకార్డ్ వచ్చేస్తుంది. సెమీ గద్వాల్ ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ శారీస్. ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇందులో వన్ మీటర్ పైన వస్తుంది, హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే ఉంటుంది. చూడండి ఇది బ్లౌజ్, బ్లౌజ్ పక్కన మళ్ళీ శారీ డిజైన్ స్టార్ట్ అయిపోయింది, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. ఈ బ్లౌజ్ కూడా hands purpose both sides borders వస్తుంది, వన్ మీటర్ పైనే వస్తుంది. మనకు వద్దనుకుంటే మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ప్యారప్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. క్వాలిటీ వైజ్ కాస్ట్ ఉంటుంది, అదొకటి అబ్జర్వ్ చేయండి. చాలా డిఫరెంట్ కలెక్షన్ వచ్చినాయండి ఇందులో అయితే, రకాలు చాలా వచ్చినాయి, ప్రైజెస్ కూడా మారినాయి, క్వాలిటీ కూడా మారింది. పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ చూపించేస్తాను. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ మిడిల్ పార్ట్ అంతా ఇది వస్తుంది మనకి, వైన్ కలర్ వస్తుంది డార్క్, దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది. ఇది ఒక కలర్ వచ్చింది. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. సేమ్ పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ వస్తుంది మనకి. చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. లాస్ట్ టైం వచ్చిన చెక్స్ ప్యాటర్న్ వేరు, ఇది వేరండి. క్లాత్ కూడా మారింది, మంచి క్వాలిటీ ఇది. పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ అయితే చాలా కలర్స్ వచ్చినాయి. వీడియో కూడా చాలా లాంగ్ వీడియో ఉంటుందండి, స్కిప్ చేయకుండా చూడండి. త్రీ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి ఇవాళ వీడియోలో అయితే. Three types of saris semi Gadwal saris లోనే మంచి క్వాలిటీ శారీస్. ఇది చూడండి, మంచి పర్పుల్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ ఉంటుంది అన్ని శారీస్ కి, ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పింక్, బచ్చల పండు పింక్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. దీనికి కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది, ఇలా వచ్చింది. Sari all over checks pattern తో పాటు మనకి బుటీ డిజైన్ కూడా వస్తుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుందండి. చెక్స్ ప్యాటర్న్ అంతా కూడా కంటిన్యూగా ఉంటుంది, ఎక్కడ గ్యాప్ అనేది రాదు అసలు శారీకి. ఇది వచ్చేసి రెడ్ కలర్, రెడ్ కి కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఇలా వచ్చింది. లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది. ఇది నావీ బ్లూ, ఇది నావీ బ్లూ వస్తుంది. ఇలా వచ్చింది. నావీ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా వచ్చింది. ఇప్పుడు వరకు చూపించిన శారీస్ లో ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బాటమ్ సైడ్ అంతా కూడా మనకి ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఇది అంతా కూడా పీకాక్ అట్లా ఏ రాలేదు, యానిమల్స్ డిజైన్ ఏం కాదండి, మొత్తం మామూలుగా ఫ్లవర్ డిజైన్ మాత్రమే వచ్చింది. టెంపుల్ బార్డర్ డిజైన్ కూడా వచ్చింది మనకి, బోత్ సైడ్స్ వచ్చింది టెంపుల్ బార్డర్ డిజైన్, చాలా బాగుంది. ఇది ఒక డిజైన్. ఇప్పుడు వరకు చూపించిన డిజైన్ అన్ని కూడా పద్నాలుగు వందల తొంభై రూపాయలు, ఫోర్టీన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకో డిజైన్ శారీస్ అండి. త్రీ టైప్స్ ఆఫ్ వేరియేషన్ ఉన్నాయి శారీస్ అయితే. ఇది ఒక డిజైన్ చూడండి, మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి దాని మీద బుటీ డిజైన్ అయితే వచ్చేసింది, రేషం బుటీ ఇది. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేసప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చింది. ఇదంతా పీకాక్ డిజైన్ వచ్చేసిందండి. మంచి హైలైట్ గా ఉంది శారీకి అయితే. ఇలా వచ్చేసింది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. నావీ బ్లూ వచ్చింది. నావీ బ్లూకి మెరూన్ కాంబినేషన్ వచ్చింది. శారీ కలర్ వచ్చేసి నావీ బ్లూకి maroon combination, both sides temple design border కూడా వచ్చింది. మళ్ళీ వాటితో పాటు శారీ మిడిల్ పార్ట్ లో అంతా కూడా మనకి red and gold colour combination తో వచ్చేసింది బుటీ డిజైన్ అయితే. టాజిల్స్ ఈ విధంగా వచ్చేసింది నీట్ గా. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో, ఇలా రిచ్ పళ్ళు వచ్చేసింది. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. సేమ్ పళ్ళు ఎట్లా వస్తుందో బ్లౌజ్ కూడా అట్లాగే వస్తుందండి. ఇది మనకి వద్దనుకుంటే కనుక బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు, వేరే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా. ఇది బ్లౌజ్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. వీటి కాస్ట్ వచ్చి పద్నాలుగు వందలు అండి, ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. పద్నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. మంచి మస్టర్డ్ కలర్, చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది కలర్ అయితే. కలర్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది. ఇలా వచ్చేసింది. మస్టర్డ్ కి మెరూన్ కలర్, మెరూన్ కలర్ అదండి, బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మస్టర్డ్ కి బ్రిక్ రెడ్ కాంబినేషన్ వచ్చేసింది.
ఇలా వచ్చింది. పళ్ళు చూడండి, రిచ్ గా ఉంది, మంచి షైనింగ్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. పద్నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చున్నారు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు. ఇది ఒక రామా కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఈ కలర్ కూడా మంచి రామా కలర్ వచ్చేసింది, బ్రిక్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటీ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ వస్తుంది, జకాట్ బ్లౌజ్ వస్తుంది. అన్ని శారీస్ కి కూడా సేమ్ జకాటే వచ్చేస్తుందండి. ఈ విధంగా వస్తుంది, మీటర్ పైన వస్తుంది బ్లౌజ్ అయితే అన్నిటికీ. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవన్నీ. సాఫ్ట్ గా ఉంటాయి, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ బాటిల్ గ్రీన్. ఇది డార్క్ గ్రీన్ అండి, ఆలివ్ గ్రీన్ కలర్ లో వచ్చేసింది. ఇంకా డార్క్ వచ్చింది బాగా కలర్ అయితే. ఇది చూడండి, ఇలా వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటీ డిజైన్ తో ఇచ్చేసారు. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి పీకాక్ డిజైన్ హైలైట్ గా ఇచ్చేసారు. పళ్ళు రిచ్ గా పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ జకాట్ వచ్చేస్తుంది. పద్నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. Fourteen hundred free shipping. Next వచ్చేసి ఈ కలర్ వచ్చింది చూడండి, స్నఫ్ కలర్ అండి. ఒక కలర్ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చేసింది. దీనికి కూడా రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మంచి బుటీ డిజైన్ తో, రేషం బుటీతో డిజైన్ తో సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ కలర్ ఉంటుంది, ఇలా వస్తుంది. మంచి బ్రైట్ గా కనిపిస్తున్నాయి శారీస్ అయితే. స్మూత్ గా ఉంది, క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేర్ చేయొచ్చండి ఈ శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి అందరూ సింగిల్ కలర్ అడుగుతున్నారు, అట్లా అడగొద్దండి. సింగిల్ కలర్ అయితే రావు, సెట్ వైజ్ వస్తాయి శారీస్. ఇది వచ్చేసి పర్పుల్ కలరు, పర్పుల్ కి మెరూన్ కాంబినేషను ఇలా వచ్చేసింది బ్లౌజు. పద్నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పద్నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి త్రీ డిజైన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఇంకొక డిజైను, ఇది చూడండి, ఇది ఇంకా బాగున్నాయి శారీస్ అయితే. శారీ చూడండి, పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి హెవీగా వస్తుంది. ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ పైన వస్తుంది. ఇదంతా కూడా మనకి పీకాక్ డిజైన్ స్టైల్లో వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే. ఇదంతా కూడా చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇక్కడంతా కూడా పీకాక్ డిజైన్ స్టైల్లో ఇచ్చేసారు. ఇదంతా రేషం బూటీ ఇచ్చేసారండి. ఫ్లవర్ డిజైన్ మోడల్లో వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది శారీ కలర్ అయితే.
ఇలా వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు, మంచి ఆరెంజ్ కలర్ లో వచ్చేసింది పళ్ళు. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. కాస్ట్ వచ్చేసి పదిహేను వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. పదిహేను వందల యాభై రూపాయలు free shipping, fifteen fifty free shipping. Cloth wise quality ఉంటుంది, క్వాలిటీ వైజ్ కాస్ట్ ఉంటుంది, అదొకటి అబ్జర్వ్ చేయండి. చాలా సాఫ్ట్ ఉన్నాయి, స్మూత్ ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది అసలు. ఇది చూడండి, మంచి లావెండర్ కలరు, లావెండర్ కి ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది. అన్ని శారీస్ కి ఆల్మోస్ట్ ఆరెంజ్ వచ్చినాయండి ఈ ఈ టైప్ శారీస్ కి అయితే. మిడిల్ పార్ట్ మనకి బుట్టి డిజైన్, రేషం బుట్టితో పాటు సిల్వర్ కలర్ లో పీకాక్ డిజైన్ కూడా వచ్చింది. అదే పీకాక్ డిజైన్ మనకి బాటమ్ సైడ్ బార్డర్ లో వచ్చేసింది. పళ్ళు and blouse. Fifteen fifty free shipping అండి. వీటి కాస్ట్ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మనకి వెయిట్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. అసలు వెయిట్ ఉండవు శారీస్ అయితే. మార్నింగ్ నుంచి నైట్ వరకు వేర్ చేయొచ్చు, అంత లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే. మంచి క్వాలిటీ వచ్చింది, ప్రీమియం క్వాలిటీ శారీస్. చాలా మంది అడుగుతున్నారండి ఈ శారీస్ అయితే, మంచి క్వాలిటీ తెప్పించాం వాటిలోనే. ఇది చూడండి, పర్పుల్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది మనకి. సేమ్ జకాట్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే అన్నిటికీ హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. పదిహేను వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. పదిహేను వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఇది ఒక బ్లూ వచ్చింది, డిఫరెంట్ గా ఉంది. షైనింగ్ డబల్ షేడ్ లాగా డ్యూయల్ షేడ్ లో కూడా వచ్చినాయండి శారీస్ అయితే. షైనింగ్ తెలుస్తుంది, ప్రీమియం క్వాలిటీ అనేది షైనింగ్ తెలుస్తుంది. వీడియోలో కన్నా కూడా బయట బాగా క్యాప్చర్ అవుతున్నాయి శారీస్ అయితే, బాగా తెలుస్తుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది. నేను ఇవాళ ఈవినింగ్ లైవ్కి వస్తాను, అందరూ జాయిన్ అయిపోండి లైవ్ లో. శారీస్ ఇప్పుడు ఈ శారీస్ వీడియో ఇవాళ లేట్ అయింది, ఇప్పుడు పెడుతున్నాం వీడియో. ఇది చూడండి, మంచి మనకి స్నఫ్ కలర్ అండి, చాక్లెట్ కలర్ లో వచ్చేసింది. ఇలా వచ్చేసింది. దీనికి కూడా అన్ని శారీస్ కి వీటికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎక్సలెంట్ గా ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి రామా కలర్ లోనే డార్క్ వచ్చింది కలర్ అయితే, చాలా బాగుంది.
చాలా బాగుంది గ్రీన్ కలర్ అయితే. సీ గ్రీన్ అంటారు కదా, దాంట్లో గ్రీన్ అండి, రామా కాదు, దాంట్లోనే గ్రీన్ వచ్చింది, డార్క్ వచ్చింది కలరు. ఇది చూడండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ కాస్ట్ వచ్చేసి పదిహేను వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. లైక్ మీకు పట్టు saris twenty thousand fifteen thousand saris ఎట్లా ఉంటుందో అంతే ఉంటుందండి. స్మూత్నెస్ అయితే అంతే ఉంటుంది ఖచ్చితంగా. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.